Tirupati Janasena incharge Royal కిరణ్పై ఓ మహిళ సంచలన ఆరోపణలు చేశారు. తనను, తన ఇద్దరు కుమారులను రాయల్ కిరణ్ చంపేస్తానని బెదిరించినట్లు కూడా ఆమె మీడియా ముఖంగా తెలిపారు. అలాగే తన నుంచి కోటి ఇరవై లక్షలు రాయల్ కిరణ్ తీసుకున్నారని వాటిని తిరిగి ఇప్పించాల్సిందిగా కూడా ఆమె కోరారు. అంతేకాకుండా పలు ఆరోపణలు కూడా రాయల్ కిరణ్ మీద లక్ష్మి అనే మహిళ అయితే చేశారు. అంతేకాకుండా కొన్ని వీడియోలు కూడా బయటపెట్టారు. ఈ వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా కూడా లక్ష్మి అనే మహిళ అయితే తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి రాయల్ కిరణ్ గురించి కొన్ని సంచలన ఆరోపణలు కూడా చేశారు. ఈ నేపథ్యంలోనే తిరుపతి తిలక్ నగర్ రోడ్లోని Sridevi Complex వద్ద సదరు మహిళను జైపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెను ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పేసి వాకప్ చేయగా ఒక ఫ్రాడ్ కేసులో ఆ మహిళను అరెస్ట్ చేసినట్లయితే జైపూర్ పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాయల్ కిరణ్పై సంచలన ఆరోపణ చేయడం, ఆమె ఇప్పుడు అరెస్ట్ కావడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు రాయల్ కిరణ్పై ఆరోపణలపై కూడా జనసేన అధిష్టానం స్పందించింది. రాయల్ కిరణ్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ఆదేశించింది. దీనిపై విచారణ కూడా ఒక కమిటీని వేయాలని కూడా జనసేన ఆలోచన ఉన్నట్టే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం తిరుపతిలో రాయల్ కిరణ్ అలాగే మహిళ లక్ష్మి పై చర్చ అయితే కొనసాగుతుంది. అయితే రాయల్ కిరణ్కి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన కొంతమంది మహిళలతో సాన్నిహిత్యంగా ఉన్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ మహిళ కూడా రాయల్ కిరణ్పై అయితే సంచలన ఆరోపణలు చేశారు. చంపుతానని బెదిరిస్తున్నానని చెప్పేసి కూడా ఓ సంచలన ఆరోపణ చేసింది. ఈ నేపథ్యంలోనే మహిళ ఒక ఫ్రాడ్ కేసులో అరెస్ట్ కావడం కూడా స్థానికంగా చర్చనీయాంశమైంది. అయితే ఆ మహిళ కూడా మామూలు పర్సన్ ఏం కాదు, ఆమె కూడా చాలా చరిత్ర ఉంది, నేర చరిత్ర ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న జనసేన నేతలు చెప్పుకుంటున్నారు. మరోవైపు రాయల్ కిరణ్ కూడా కొంచెం ఆ అమ్మాయిలంటే ఇష్టం, చాలామంది అమ్మాయిలతో ఆయనకు సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొందరు YCP నేతలు అయితే ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసులో అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి, ఆరోపణలు చేసిన వ్యక్తి ఇద్దరు కూడా కొంచెం వారి చరిత్ర కూడా నేర చరిత్రగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.